సంక్రాంతికి దొంగలు సందడి చేస్తున్నారు. ప్రజలంతా పండుగ వేడుకల్లో నిమగ్నమై ఉంటే దొంగలు మాత్రం చోరీలకు ఎగబడుతున్నారు. తాళాలు వేసిన ఇళ్లనే టార్గెట్ చేస్తున్నారు. ఒంటరి ఇండ్లు, శివారు కాలనీలో స్వైర విహారం చేస్తున్నారు. మరోవైపు రైల్వే స్టేషన్, బస్టాండ్లు, రద్దీ ప్రాంతంలో తమ చేతులకు పని చెప్తున్నారు. గత వారం రోజులుగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వరుస చోరీలు పాల్పడుతూ పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు.
ఆర్మూర్ పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, గత కొంతకాలంగా రాత్రి వేళ గుర్తులేని వ్యక్తులు వచ్చి దొంగతనాలు చేయడం జరుగుతుంది. ఇట్టి విషయంలో పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, విలువైన వస్తువులు బ్యాంక్ లాకర్లో పెట్టుకోగలరు. అందరూ సెంట్రల్ లాక్ సిస్టమ్ని యూజ్ చేయడం వల్ల లాభం ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా ఊర్లోకి వెళ్ళినట్టయితే పోలీసు వారికి తెలియజేయగలరు. దీని విషయంలో గస్తీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఆర్మూర్ పట్టణం గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో నిన్న రోజు రాత్రి దొంగలు పడడం జరిగింది. ఆలయానికి ప్రాగ్భాగంలో ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ద్వారం ఉంటుంది. ఆ ద్వారం నుండి దొంగలు లోపలికి వచ్చి మొట్టమొదటిగా ఉన్నటువంటి ఆ ద్వారాన్ని గడ్డపార దాంతో కొంచెం ధ్వంసం చేసి లోపలికి వచ్చి ఈ ఆలయ భాగంలో ఉన్నటువంటి హుండీని ఒక ఇనుప కడ్డీతో పంపి ఆ కడ్డీలో ఉన్నటువంటి డబ్బును వితరణ చేయడం జరిగింది. అట్లాగే ప్రత్యేకంగా కూడా స్వామివారికి వెండి యొక్క కనులు, చిన్న చిన్న ఆభరణాలు అనేటువంటివి బీరువాలో భద్రపరుస్తుంటాం. ఆ బీరువాలో భద్రపరిచినటువంటి ఆభరణాలు వాళ్ళు.